రెండవ గోపురమును భళ్ళాల గోపురం అంటారు. దీనిని ఇంతకు ముందు చూసిన పెద్ద నందీశ్వరుని భళ్ళాలరాజు నిర్మించాడని చెప్తారు. భళ్ళాల మహారాజు కట్టించిన గోపురాన్ని కిలి గోపురము అంటారు. ఈ గోపురంలో అరుణగిరినాథుడు చిలుక రూపంలో ఉండిపోయాడని ప్రతీతి. భళ్ళాల గోపురం దాటగానే అశ్వమండపం లేదా నూరు కాళ్ల మండపం ఉంది. ఇది రెండవ ప్రాకారం. ఈ అశ్వమండపంలో ప్రస్తుతం దేవాలయపు ఏనుగును ఉంచుతున్నారు. ఈ మండపానికి దక్షిణంగా బ్రహ్మ సరస్సు ఉన్నది. బ్రహ్మ సరస్సుకు అశ్వమండపానికి మధ్య కాలభైరవాలయం ప్రాకారపు గోడకు ఆనుకొని ఉంటుంది. బ్రహ్మ సరస్సుకు ఎదురుగా పడమర కొన్ని చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి. కాలభైరవుడు దేవాలయ రక్షకుడు. కాలభైరవుడు దేవాలయ రక్షకుడు. అశ్వమండపం దాటగానే పడమర వైపున పెద్ద నంది దర్శనమిస్తుంది. ఇక్కడ నుండి arunachalam పర్వతం, arunachalam అంటే పర్వతం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ అందరూ నందిని త్రాకి అరుణాచలునికి నమస్కరించి ముందుకు పడమరగా వెళితే మూడవ గోపురానికి వెళ్ళే మెట్లు వరస ఉంటుంది. నందికి ఉత్తరంగా కొంత దూరంలో దేవాలయపు ఉత్తర గోపురం కనిపిస్తుంది. ఈ గోపురాన్ని మహాభక్తురాలైన అమ్మణి అమ్మ చందాలు పోగు చేసి కట్టించింది. దీనిని అమ్మణ్ణి అమ్మ గోపురం అంటారు. ఆమెను తలుచుకొని భక్తితో జనులు నమస్కరించుకుంటారు. దీనికి దక్షిణంగా దక్షిణ గోపురం ఉన్నది. నందికి నమస్కరించి మెట్లెక్కి వెళితే మూడవ గోపురానికి చేరుకుంటాము. గోపురం మెట్లు దిగగానే మూడవ ప్రాకారంలోకి అడుగు పెడతాము. అక్కడ పదహారు కాళ్ల మండపం ఉన్నది. దీనిని దీపదర్శన మండపం అంటారు.
కార్తీక దీపోత్సవ సమయంలో అరుణాచలేశ్వర అపీత కుచాంబల ఉత్సవమూర్తులు ఇక్కడకు ఊరేగింపుగా వచ్చి అరుణాచలాన్ని అంటే కొండను దర్శిస్తారు. పదహారు కాళ్ల మండపమునకు ఎదురుగా ధ్వజస్తంభము ప్రతిష్ఠింపబడి ఉంటుంది. దానికెదురుగా నంది ఎంతో అందంగా చెక్కబడి ఉంది. ఎడమ వైపున స్థల వృక్షమైన స్థల వృక్షమైన ఒకుళ అంటే పొగడ వృక్షం ఉన్నది. ఒకల వృక్షం అంటే పొగడ వృక్షం ఉన్నది. దానిని దాటితే పడమర వైపున కళ్యాణ మండపం ఉన్నది. మూడవ ప్రాకారపు గోడను ఆనుకొని ఎన్నో గదులున్నాయి. వాటిని సామానులు భద్రపరిచేందుకు, వంట చేయడానికి ఉపయోగిస్తారు. వాటన్నిటికీ చివర కళ్యాణ మండపం ఉంటుంది. దీపోత్సవము, నవరాత్రి వంటి ఉత్సవ సమయాలలో ఉత్సవమూర్తులను ఇక్కడ నిలుపుతారు. కళ్యాణ మండపం నుంచి ప్రదక్షిణముగా వస్తే మూడవ ప్రాకారపు పడమటి గోపురం వస్తుంది. దీని పక్కనే అరుణగిరి యోగి మండపం ఉంది. దీని పక్కనే అరుణగిరి యోగి మండపం ఉంది. దీనిని దాటి ఉత్తరం వైపు వెళితే అపీతకుచాంబిక దేవాలయానికి చేరుకుంటాము. దీనిని దాటి ఉత్తరం వైపు వెళితే అపీత కుంబుచా అపీత కుంచాంబిక అపీత కుంచాంబిక అపీత కుచాంబిక దేవాలయానికి చేరుకుంటాము. అంబకు నమస్కరించి అక్కడ నుండి తూర్పుగా వస్తే దేవాలయం ఆఫీసు, మరికొన్ని దేవాలయాలు కనిపిస్తాయి. ఆఫీసును దాటి కొంచెం ముందుకు నడిస్తే పిడారి అమ్మ, పిడారి అమ్మ అంటే నగరపాలిక గుడి అండి. చిన్న చిన్న శివాలయాలు కనిపిస్తాయి. పిడారి అమ్మకు కార్తీక దీపోత్సవం రెండవ రోజు ఉత్సవం జరుగుతుంది. పిడారి అమ్మకు కార్తీక దీపోత్సవం రెండవ రోజు ఉత్సవం జరుగుతుంది. పదహారు కాళ్ల మండపమునకు పడమరగా ఉన్న ధ్వజస్తంభమును చేరుకొని ఆ స్తంభాన్ని స్పృశించి దక్షిణ వైపు తిరిగితే సంబంధ వినాయకుని గుడి, ఉత్తరంగా తిరిగితే కుమారస్వామి ఆలయములు ఉంటాయి. ఉత్తరాయణ దక్షిణాయన ఉత్సవాలకు కార్తీక దీపోత్సవానికి ముందు ధ్వజారోహణ జరుగుతుంది. అపీత కుచాంబ ఆలయం ముందున్న ధ్వజస్తంభం వద్ద ఆడిపూరం ఆడిపూరం ఉత్సవం ముందు ధ్వజారోహణ జరుగుతుంది. ధ్వజారోహణ లేక కొడి ఎత్తుట అంటే జెండా ఎత్తుట, కొడి అంటే జెండా, అంటే ఉత్సవ ప్రారంభం అన్నమాట. సంబంధ వినాయక కార్తికేయ దేవాలయాల మధ్య ఆలయాన్ని రక్షిస్తూ ఉన్న పెద్ద ద్వారమునకు గొప్ప పనితనంతో కూడిన తలుపులు ఉంటాయి. దీనిని ఆనుకుని రెండు బ్రహ్మాండమైన గంటలు ఉన్నాయి. ఈ ద్వారాన్ని దాటగానే నాలుగో ప్రాకారాన్ని చేరుకుంటాం. ప్రాకారంలో ప్రదక్షిణ చేస్తుంటే ఎడమ ప్రక్కన అరుగు మీద ఎన్నో విగ్రహాలు ఉన్నాయి. ఎనిమిది దిక్ ఎనిమిది దిక్కులలో అష్టలింగాలున్నాయి. బ్రహ్మ మానస పుత్రులైన సనక సనందనాదులు, అరవై మూడు నై నాయనార్లు, అరుణాచలేశ్వర అపీత కుచాంబ ఉత్సవమూర్తులు, వేణుగోపాలస్వామి ఆలయము, లక్ష్మీ గణేశ కార్తికేయ సప్త కన్యక సప్త కన్యక భిక్షాటన భైరవ నటరాజు మూర్తులు, అరవై మూడు నయనార్ల కంచు విగ్రహాలు ప్రాకారపు గోడకు ఆనుకొని ఉంటాయి. ఉత్సవ సమయంలో నాయనార్లు ఊరేగిస్తారు. నాయనార్ల విగ్రహాల తర్వాత శోభన గృహము లేక పవళింపు గృహము ఉన్నది. ఇక్కడ అరుణాచలేశ్వరుడు అపీస్తనిల పవళింపు సేవ జరుగుతుంది. దీని ప్రక్కనే స్వామివారి పూజ అభిషేకాదులకు ఒక బావి ఉన్నది. గర్భగుడి చుట్టూ ఉన్న గోడలో దక్షిణం వైపు నాగభూషణుడైన దక్షిణామూర్తి విగ్రహం ఒక చిన్న గూటిలో ఉంటుంది.
దక్షిణామూర్తి వటవృక్షం క్రింద ఆసీనుడై ఉండగా బ్రహ్మ మానసపుత్రులైన సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతుడు అను నలుగురు మహర్షులు ఆయన పాదాల చెంత కూర్చొని ఉంటారు. చిన్ముద్ర ధరించి మౌనంతోనే సకల జ్ఞానాన్ని బోధించే దక్షిణామూర్తి లోకాలన్నిటికీ ప్రథమ గురువు. పరబ్రహ్మతత్వాన్ని బోధించడమే ఆయన పని. గర్భగుడి వెనుక అంటే పడమర వైపు గూటిలో పరమశివుని లింగోద్భవ రూపం మలచబడి ఉన్నది. గర్భగుడి వెనుక పడమర వైపు గూటిలో పరమశివుని లింగోద్భవ రూపం మలచబడి ఉన్నది. సదాశివుడు బ్రహ్మ విష్ణువులకు తేజోరూపంలో దర్శనమిచ్చిన ఘట్టానికి ఇది ప్రతీక. ఒక పెద్ద లింగాకృతి, దానికి ఒకవైపు కొంత ఎత్తులో హంసరూపుడైన బ్రహ్మ, ఆయనకు తప్పుడు సాక్ష్యం ఇచ్చిన మొగలి రేకు, మరొక ప్రక్కన వరాహూరుడై భూమిలోకి చొచ్చుకొని పోయి జ్యోతి మూలాన్ని కనుగొనడానికి ప్రయత్నిస్తున్న విష్ణుమూర్తి కనిపిస్తారు. గర్భగుడి ఉత్తరం వైపు ఉన్న గోడలో దుర్గాదేవి విగ్రహం విరాజిల్లుతూ ఉంటుంది. ముందు వైపున్న గోడలో ఒక ప్రక్కన వినాయకుడు, మరొక ప్రక్కన కార్తికేయుడు అంటే కుమారస్వామి నిలబడి ఉంటారు. గర్భగుడికి తూర్పు వైపున రెండు మండపాలు ఉన్నాయి. వీటిలో బయట మండపంలో ప్రదోషం నంది స్థాపించబడి పూజలు అందుకుంటుంది. కార్తీక దీపం నాడు భరణీ దీపం ఇక్కడ వెలిగింపబడుతూ ఉంటుంది. ప్రతి ప్రదోషము నాడు ఈ నందికి పూజ జరుగుతుంది. గర్భగుడిలో పరమ పవిత్రమైన అరుణాచలేశ్వర స్వయంభూలింగము సుందరమై సురచిరమై సర్వసిద్ధిప్రదమై పానపట్టుముపై విరాజిల్లుతూ ఉంటుంది. ఈ లింగము పానపట్టమును కలిసే చోట బంగారు రేకు చుట్టబడి ఉంటుంది. శతాబ్దముల తరబడి పూజలు, చందనమును అద్దడం, అభిషేకములు మొదలైన వాటితో ఈ అరుణాచలేశ్వర లింగము పరమ విశిష్టముగా భక్తిని ముక్తిని ప్రసాదిస్తూ విరాజిల్లుతున్నది.
దక్షిణాదిన ఉన్న పంచలింగ క్షేత్రములు పంచభూతములకు ప్రతీకగా వెలిసి ఉన్నవి. వాటిలో ఇది అగ్నిభూతమునకు ప్రతీక. అన్ని క్షేత్రములకు మధ్యలో బిందుస్థానమును అలంకరించి ఈ అగ్నిలింగ క్షేత్రమైన arunachalam ప్రకాశిస్తూ ఉన్నది. ఇది త్రిమూర్త్యాత్మకము కనుక ఇక్కడ ఇతర దేవతలను ఉపాసించవలసిన అవసరం లేదు. కనుక ఇక్కడ ఇతర దేవతలను ఉపాసించవలసిన అవసరం లేదు. అరుణగిరికి పడమటి నుండి తూర్పునకు ఒక సొరంగం ఉన్నది. సొరంగపు పడమర ద్వారము ఆది అన్నామలై స్వామి ఆలయంలో ఉన్నది. తూర్పు ద్వారం అరుణాచలేశ్వర దేవాలయంలో రెండవ ప్రాకారంలోని ఈశాన్య మూలలో ఉన్నది. ఈ సొరంగము నుండి ఎందరో ఋషుల సిద్ధుల గుహలకు ప్రవేశం ఉంటుంది. కనుక వారికి ప్రజల వలన అలజడి కలగకూడదని రమణ మహర్షుల వారు ఆది అన్నామలై గుడిలోని ఈ సొరంగ ద్వారమును మూసివేయించారు. సర్వజనుల చేత ఆరాధింపబడే అరుణాచల క్షేత్రమునకు అనంతకోటి వందనములు.